అందరికీ నమస్కారం అండి. నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి పరిణామాన్ని ఆ YCP నాయకులు, YCP ప్రభుత్వం మాట్లాడినటువంటి మాటలని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ పరిణామం పట్ల, ఈ మాటల పట్ల చాలా విచారాన్ని కూడా నేను పర్సనల్గా కూడా వ్యక్తం చేస్తున్నానండి. ఇట్లాంటి పరిస్థితి రావటం ఈ రాష్ట్రం చేసుకున్నటువంటి చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఒక గౌరవ సభ అయినటువంటి అసెంబ్లీని ఒక కౌరవ సభగా మార్చేశారు ఈ రోజున YCP నాయకులు, YCP ప్రభుత్వం. ఎంత దుర్మార్గంగా ఈ రోజున రాష్ట్రంలో మహిళల్ని అవమానపరుస్తున్నారంటే సామాన్య మహిళలకు కూడా రక్షణ లేదు. అట్లాంటిది ఈ రోజున ఒక మాజీ సీఎం అయినటువంటి, అంతేకాదండి అందరి హృదయాల్లో ఒక దేవుడిగా కొలువై ఉండి తెలుగు జాతి గౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లో తల ఎత్తుకునే తిరిగేలా చేసినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి కుమార్తె అయినటువంటి భువనేశ్వరమ్మ గారిని ఫ్యా రాయలసీమలో పుట్టినా కూడా ఒక ఫ్యాక్షన్ మచ్చ అంటని ఒక ఉత్తమ నాయకుడైనటువంటి, ఉత్తమ సీఎం అయినటువంటి, ఒక పరిపాలనా దక్షత కలిగినటువంటి ఒక మాజీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మిస్సెస్ అయినటువంటి భువనేశ్వరమ్మ గారిని దారుణంగా మాట్లాడటం అనేది సిగ్గుమాలినటువంటి చర్య. ఈ రోజున అసెంబ్లీలో ఎక్కడ బాబాయ్ హత్య కేసు నిజాలు బయటకు వస్తాయో, ఈ రోజున రాష్ట్రంలో వరదలు వర్షాలు వచ్చి రైతులు సమస్యల్లో కొట్టుమిట్లాడుతుంటే ఆ సమస్యలన్నీ ఎక్కడ అడుగుతారనే ఒక భయంతో ఈ రోజున ఒక పవిత్రమూర్తి అయినటువంటి భువనేశ్వరమ్మ గారిని వారి మీద నిందలు వేసే ఆలోచనకి రావటం, నిందలు వేయటం అనేది ఎవ్వరు కూడా క్షమించరండి. ఈ రోజున మన రాష్ట్రంలో ప్రతి మహిళ కూడా, ప్రతి వ్యక్తులు కూడా రాజకీయాల్లో ఎన్నైనా తిట్టుకోవచ్చు, ఎన్నైనా చేసుకోవచ్చు, అవేమీ పట్టించుకోరు. కానీ ఒక కుటుంబంలో ఉన్నటువంటి ఏ కుటుంబమైనా కానివ్వండి, ఒక కుటుంబంలో ఉన్నటువంటి ఒక తల్లిని కానీ, చెల్లిని కానీ, భార్యని కానీ, కూతుర్ని కానీ, అక్కని కానీ, ఒక మహిళ స్థానంలో ఉన్నటువంటి ఏ మహిళని కూడా కించపరిచినా, హేళనగా మాట్లాడినా, అవమానకరంగా మాట్లాడినా ఏ మహిళ కూడా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చూస్తూ ఊరుకోరు. ఈ రోజున దౌర్భాగ్యకరంగా ఈ రోజున YCP నాయకులు దిగజారిపోయారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, సీతను అవమానించినటువంటి రావణాసురుడికి ఏ గతి పట్టిందో, ద్రౌపదిని అవమానించినటువంటి దుర్యోధనుడికి ఏ గతి పట్టిందో అదే గతి రాబోయే రోజుల్లో మా భువనేశ్వరమ్మను అవమానించినటువంటి YCP ప్రభుత్వానికి పట్టబోతుంది.
మొన్న అసెంబ్లీలో మహిళా ప్రజాప్రతినిధులు చాలా గొప్పగా మహిళా సాధికారత గురించి మాట్లాడారు, దిశ చట్టం గురించి మాట్లాడారు, తెగ పొగిడేశారు వాళ్ళ సీఎం గారిని. అన్న అన్న అని మమ్మల్ని చాలా కాపాడారు. ఎస్, ప్రతి సీఎం ప్రతి పార్టీలో కూడా వా పార్టీలో ఉన్నటువంటి మహిళల్ని చాలా గౌరవిస్తారు. మీ సీఎం గారిని పొగుడుకోండి, తప్పులేదు. ఏమండి అన్న అన్న అన్నారు. ఒక మాజీ సీఎం, ఆయన అందరికీ కూడా చంద్రన్న అని పిలుస్తారు రాష్ట్ర ప్రజలందరూ కూడా, రెండు రాష్ట్రాల్లో కూడా. అట్లాంటి చంద్రన్న భార్య, అందరి హృదయాల్లో కొలువైనటువంటి ఒక అన్న ఎన్టీ రామారావు గారి యొక్క కూతురైన భువనేశ్వరమ్మ కూడా ఒక అమ్మలాంటిది, ఒక అక్కలాంటిదే కదా. ఆ అమ్మలాంటి భువనేశ్వరమ్మని, అక్కలాంటి భువనేశ్వరమ్మని అంత ఘోరంగా నిందలు వేసి ఆమె పైన అంత దారుణంగా మాట్లాడటం అనేది ఒక మహిళా ప్రజాప్రతినిధులుగా మీరు ఎందుకు ఖండించలేదనేసి నేను ప్రశ్నిస్తున్నా. అదే ఈ మహిళా ప్రజాప్రతినిధుల యొక్క కుటుంబంలో కూతుళ్ళ మీద అలా జరిగినా, తల్లుల మీద అలా జరిగినా, అక్కల మీద అలా జరిగినా, చెల్లెల మీద అలా జరిగినా మీ మనసు ఎట్లా ఉంటుందండి? అంతేకాకుండా ఇట్లాంటి నిందలు వేసినటువంటి మగ ప్రజాప్రతినిధులు ఉన్నారు, దుర్మార్గులు, రౌడీలు. వాళ్ళ ఇంట్లో మీ భార్యల పైన, మీ తల్లుల పైన, మీ అక్కల పైన, మీ చెల్లెల పైన మీకు మీకు కూతుళ్ళు ఉన్నారు. మీ కూతుళ్ళ పైన ఇట్లాంటి నిందలు వేస్తే మీరు తట్టుకోగలరండి? రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి. సిగ్గు లేకుండా ఇంకా డిఎన్ఏ పరీక్షలు అంటారా? మీరు చేయించుకోండి ఫస్ట్ డిఎన్ఏ పరీక్షలు. మీ YCP నాయకులు డిఎన్ఏ పరీక్షలు ఫస్ట్ చేయించుకోండి. మీ ఇంట్లోకి వెళ్ళి మీ ఆడవాళ్ళని డిఎన్ఏ పరీక్షలు చేయించుకుందామని అడగండి. అప్పుడు మీ ఆడవాళ్ళ కళ్ళల్ని వంక చూడండి రా, మీరు మీ తల్లుల వంక చూడండి. అప్పుడు తెలుస్తుంది మీకు ఆడవాళ్ళ యొక్క మనోవేదన, మనోక్షో మనోక్షోభ ఏంటనేది. అధికారం ఉంది కదా అనేసి పదవుల కోసం నోటికి ఏదొస్తే అది మాత్రం మాట్లాడకండి. ఈరోజు పదవులు శాశ్వతం కాదు. ఈరోజు ఏ మహిళ కూడా మీరు అంటున్నటువంటి మాటలు భరించే స్థితిలో లేరు. రేపొద్దున్న మీ కార్యకర్తలు గ్రామాల్లో కూడా అందరు మహిళల్ని ఇలాగే తిడితే ఏ మహిళ కూడా భరించదు, తరిమి తరిమి కొడతారు, గుర్తుపెట్టుకోండి. మరి ఇంకా రోజా మాట్లాడుతుంది సిగ్గు లేకుండా, బాయ్ బాయ్ బాబు నా ఉసురు తగిలింది. ఏం ఉసురు తగిలిందమ్మా నీకు? ఒకసారి చెప్పు, ఏ ఉసురు తగిలింది? పది సంవత్సరాలు Telugu Desam పార్టీలో నియర్లీ పనిచేసావు, నీకు భువనేశ్వరి అమ్మగారు అంటే ఏంటో తెలీదా? ఆవిడ ఒక వ్యాపారం చేసుకుంటూ తన పని తనే చేసుకునేది. ఎప్పుడైనా పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యారా? ఎప్పుడైనా ఆ దసరా ఉత్సవాలకో లేకపోతే శ్రీశైలం ఉత్సవాలకో వెళ్ళేవారు. ఇంకా ఎక్కడైనా సరే ఏ విషయంలో అయినా పాలిటిక్స్లో ఎంటర్ అయ్యేవారా ఆవిడ? మీ జిల్లా చిత్తూరు, ఆవిడ గురించి తెలుసు పార్టీలో ఉన్నప్పుడు. ఆవిడ మీద అంటుంటే అసలు నీ నోరు ఎలా మాట్లాడాలనిపిస్తుంది?
ఏదో సీడీలు అంటున్నావు, లేకపోతే విజయమ్మ గారిని అన్నావు, శర్మ, మేము ఎవరిని అవమానించలా. ఆ రోజు నువ్వు నన్ను అవమానించావు, పెరిగితేనే కాదు బుర్రుండాలని. ఒక మహిళగా ఉండి నువ్వు మాత్రమేమన్నా సన్నగా ఉన్నావా? కానీ ఆ రోజు ఒక మంత్రిగా ఉన్నటువంటి నన్ను అవమానించావు. అంటే ఇప్పుడు ప్రజలందరూ కూడా ఒకసారి గమనించండి, రోజా అన్న మాటలను బట్టి ప్రీ ప్లాన్గా ప్రీ ప్లాన్గా ఈ రోజున కావాలని భువనేశ్వరి అమ్మగారి మీద నిందలు వేశారు, కావాలని నిందలు వేయించారు ఈ రోజున. ఎందుకంటే రోజా మాటల్లోనే తెలిసిపోయింది, ఆ రోజు నన్ను ఇలా చేశారు, ఇలా చేయించాడు, ఇలా చేయించారు అంటే ఆ రోజు మేము చేయించలా, మేము అసలు ఎవరిని అవమానించలేదు. సోషల్ మీడియాలో ఎవడెవడో బయట ఏదో కూస్తే అది చంద్రబాబు నాయుడు గారికి మా Telugu Desam పార్టీకి అంటగడితే మాకేంటి సంబంధం? ఈరోజు ఏదేదో మీరు ఊహించేసుకుని మిమ్మల్ని ఏదో అన్నట్టు అనుకుని ఈరోజు మమ్మల్ని అనటం ఏమాత్రం కరెక్ట్ కాదు. మీరు కావాలని ఇంటెన్షన్గా ఇంటెన్సివ్గా మీరు చేశారు, ఇది కావాలని నిందలు వేశారు. మరి అంతేకాకుండా చూస్తే అండి, ఈ రోజున మరి చాలా మళ్ళీ అంటున్నారు, ప్రతి ఒక్క భార్యని కానీ తల్లిని కానీ పిల్లల్ని కానీ ఎవరైనా నిందలు వేస్తే ఆ కుటుంబం యొక్క యజమాని ఎవరు కూడా తట్టుకోలేరండి. అదే అసెంబ్లీలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆయన బాధను వ్యక్తం చేశారు. అసెంబ్లీలో కూడా రన్నింగ్ కామెంటరీ వింటే తెలుస్తుంది, అధికారం ఉంది కాబట్టి మీరు అన్నీ కట్ చేసేసి కొన్నే చూపిస్తున్నారు, కానీ మా దగ్గర కూడా ఉంది. ద్వారంపూడి చంద్రశేఖర్ Reddy ఏం మాట్లాడాడండి? ఏం మాట్లాడాడు ద్వారంపూడి చంద్రశేఖర్ Reddy? ఒకసారి వినండి, ఒకసారి విన్నారు కదండి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంత దారుణమండి. ఏ తల్లి అయినా, ఏ భార్య అయినా, ఏ కూతురైనా, ఎవరైనా సరే ఇట్లాంటి మాటలు భరిస్తారా చెప్పండి? ఇంత దారుణంగా నిందలు వేస్తారా? ఇంత దారుణంగా మాట్లాడతారా? She one of the greatest women industrialist అండి ఇన్ సౌత్ ఇండియా. భువనేశ్వరమ్మ గారు ఆషామాషి వ్యక్త, తన పని తను చేసుకుంటారు. మీరు దారుణంగా మీ రాజకీయ లబ్ధి కోసం ఒక మహిళ మీద ఇంత నిందలు వేస్తారా? రాష్ట్ర సమస్యల్ని పక్కదోవ పట్టించడానికి, బాబాయ్ హత్య కేసు పక్కదోవ పట్టించడానికి భువనేశ్వరమ్మ గారిని వాడుకుంటారా? లోకేష్ గారిని వాడుకుంటారా? కరోనా టైంలో కూడా అందరూ చుట్టాలు కూడా మన ఇంటికి వస్తుంటే అందరం కూడా భయపడ్డాం, చుట్టాలుంటే తర్వాత ముందు మన మన ప్రాణాలు కాపాడుకుందామని. కానీ ఆ వాళ్ళిద్దరూ అత్తాకోడలు బ్రాహ్మణి గారు భువనేశ్వరి కూడా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ప్రజలకి సేవ చేయడానికి మన కుటుంబం ఉంది, మీరు ప్రజాసేవ చేయండి అని కరోనా టైంలో కూడా పార్టీ ఆఫీస్కి ప్రజల మధ్యకి పంపినటువంటి గొప్ప వీర వనితలండి వాళ్ళు, భువనేశ్వరమ్మ గారు బ్రాహ్మణి గారు కూడా. వాళ్ళ గురించి ఇంత నీచంగా మాట్లాడతారా?
మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సభలో ఆయన బాధను అందరూ కూడా గమనించండి. ఆయన బాధను వ్యక్తపరుస్తున్నారు. అప్పుడే ఆయనకి దుఃఖం వచ్చేసింది, కానీ తట్టుకున్నారు. గౌరవ సభలో కంట్రోల్ చేసుకున్నారు. పార్టీ ఆఫీస్కి వచ్చిన తర్వాత ఆయన బాధను కంట్రోల్ చేసుకోలేకపోయారు చంద్రబాబు నాయుడు గారు. నిజంగా అండి, మన సమాజంలో ప్రతి మహిళ ఒక పురుషుడు కన్ని కంటి చుక్క, పురుషుడు కళ్ళ వెంట కంటి చుక్క చూస్తే మనం భరించలేం. అట్లాంటి టైంలో ఆయన అంతలా ఏడుస్తుంటే ఈ రోజున రాష్ట్ర ప్రజలు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టారండి. ఆయనకి ఎందుకు వచ్చిన కష్టం అండి ఈ రోజున? మీ చేత మాటలు పడటానిక, భార్యపై నిందలు మోపించుకోవటానిక ప్రజాసేవ చేయటానికి వచ్చారు. ఎంత దుర్మార్గం అండి ఈ రోజున YCP నాయకులు చేస్తున్నటువంటి మాటలు. కంట ఎక్కి ఎక్కి ఏడ్చే పరిస్థితి ఈ రోజున YCP ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎంత దారుణమండి. మరి ఈ రోజున దొంగ ఏడుపులు అంటారా మీరు? మీరు కావాలని టార్గెట్ పెట్టుకుని నిందలు వేస్తున్నారు. ఒకటే చెప్తున్నాను నేను, మీరు బూతులు మాట్లాడితే మేమేం ప్రవచనాలు ఏం చెప్పాం, మేము కూడా మీకు తగ్గట్టుగానే బూతులు మాట్లాడతాం. మేమందరం కలిసి మా నాయకుడు మాకు కనుక అవకాశం ఇస్తే తప్పనిసరిగా మీ ఇళ్ళ దాడి చేస్తాం, మిమ్మల్ని అసలు బయటకు రానివ్వం. ఒకటి గుర్తుపెట్టుకోండి, సింహం ఒక సింహం ఒక అడుగు వెనక్కి వేసిందంటే దాని అర్థం కుప్పించి ముందుకు దూకటానికి, వెనక్కి పారిపోవటానికి కాదు. ఈరోజు ఒక సింహం లాంటి వ్యక్తికి మీరు అనవసరంగా నిందలు వేసి బాధ కలిగించేలా చేశారు, దుఃఖం కలిగించేలా చేశారు. మళ్ళా ఆయన అన్నీ కుదుర్చుకుని ఆత్మ ధైర్యంతో, మనోబలంతో, మనో నిబ్బరంతో మళ్ళా ముందుకొస్తారు. అప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల దాకా YCP ప్రభుత్వం ఇంకా అలాగే ఉండి లేవదు, ఇంకా ఓడిపోతుంది. శత్రువులందరూ కూడా ఇరవై ఐదు సంవత్సరాలు లేవరు, ఓడిపోతారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వెనక ప్రజలనే దేవుళ్ళు ఉన్నారు, కార్యకర్తలనే సైనికులు ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, భువనేశ్వరి అమ్మగారు వేసి మీద వేసినటువంటి నిందలు, ఆమె మీద పడ్డ నింద ఉసురు YCP ప్రభుత్వానికి తప్పకుండా తగిలి తీరుతుంది, గుర్తుపెట్టుకోండి.
అందరికీ నమస్కారం. నిన్న కార్తీక పౌర్ణమి, గురునానక్ జయంతి. కానీ ఈ రాష్ట్రానికి చీకటి రోజు. శాసనసభ ప్రజల పక్షాన మాట్లాడుతున్నటువంటి ప్రతిపక్ష నాయకుడు, నలభై ఏళ్ళ అనుభవం కలిగినటువంటి మహానాయకుడు, మాలాంటి వారికి రాజకీయ భిక్ష పెట్టినటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. నేను చూశాను, తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి నందమూరి తారక రామారావు గారి ముద్దుల బిడ్డ శ్రీమతి భువనేశ్వరి దేవి గారు, నారా చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి. అమ్మలారా, అక్కలారా, చూడండమ్మా, ఈ రాష్ట్రానికి ఎంత అధోగతి పట్టిందో చూడండమ్మా. నిండు శాసనసభలో చంద్రబాబు గారిని పట్టుకొని ఏ విధంగా బుద్ధి లేని ఎదవలు శాసనసభ్యులంట. ఏమయ్యా, ఏం మాట్లాడుతారా మీరు? మిమ్మల్ని మీ తల్లిదండ్రులు కొన్నారా, లేక మీరే అనుమానాన్ని కలిగిస్తున్నారు మాకు, మాలాంటి వాళ్ళకి కూడా? ఈ ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతున్నది? జగన్మోహన్ Reddy గారు, నందమూరి తారక రామారావు గారు తన బిడ్డల్ని ఎంతో క్రమశిక్షణతోటి పెంచుకున్న సంగతి మేము చూసామండి, మేము చూసామండి. జగన్మోహన్ Reddy గారు మీకు తెలియదు, మీ దగ్గర ఉన్న నూట యాభై ఒక్క మందికి తెలియకపోవచ్చు, నేను కళ్ళారా చూశాను. ప్రజలారా, నేను NTR NTR అభిమానిగా వారితో పాటు వారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నేను త్రీ వీలర్, నేను ఒక విభిన్న ప్రతిభావంతుణ్ణై మూడుగాళ్ల స్కూటర్ మీద రాష్ట్రమంతా పర్యటించాను, చంద్రబాబు గారి వెంట పర్యటించాను. వాళ్ళ యొక్క గుణగుణాలు నాకు బాగా తెలుసమ్మా. అన్నలారా, అక్కలారా, మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజున వారి మీద ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల మీద ప్రతిపక్షాలు ప్రతిపక్షాలు ఎప్పటికప్పుడు ప్రజలకి తెలియజేస్తున్నాయని చెప్పేసి డ్రగ్ మాఫియా అయితే ఉందో చంద్రశేఖర్ Reddy గారు, జగన్మోహన్ Reddy గారి బినామీ మా వాళ్ళు బయటపెట్టారు. దాన్ని తట్టుకోలేక మీ బాబాయ్ హత్యను కూడా ఎవరైతే చేశారో వాటన్నింటినీ మా వాళ్ళు బయట పెట్టారని చెప్పేసి మా నాయకుడిని మీరు మానసికంగా బాధ పెట్టాలని చెప్పేసి క్షోభకు గురి చేస్తున్నారు అని మీరు అనుకుంటున్నారు. మా నాయకుడు చాలా గట్టివాడు, మా నాయకుడు ప్రజల కోసం పోరాటం చేసేవాడు. కానీ మీ మాటలకు నేను చెల్లించిపోయి బోరున విలపించాడయ్యా జగన్మోహన్ Reddy. నువ్వు ఆ విలింప విలపింపను చూసి వెకిలి నవ్వు నవ్వుతున్నావే, కరెక్ట్ నేను వెకిలి నవ్వు నవ్వుతావు. ఎందుకో తెలుసా? నీ తండ్రి చనిపోయిన రోజు కూడా నువ్వు ఏ రోజు కూడా నీ కంట కన్నీరు కారలేదు. నువ్వు ముఖ్యమంత్రి పీఠం కోసం నీ దగ్గరకు వచ్చిన శాసనసభ్యులతోటి సంతకాలు సేకరణ కావాలని చెప్పి అడిగావే తప్ప బాధపడలేదు. నీ తల్లి చూసావా, నీ తల్లి విశాఖపట్నంలో ఓడిపోయింది కదా, నిజమా కాదా? ఓడించారు కదా ప్రజలు. కానీ మా నాయకులు ఏ రోజైనా నీ తల్లిని చూడాలి, ఆమెను రమ్మని చెప్పాను అడిగారా? అడగలేదే. మా వాళ్ళు విజ్ఞులు. నీకు నువ్వు మీరు ఈ రాష్ట్రాన్ని అరాచక రాష్ట్రంగా తయారు చేసి ఆర్థిక నేరస్తుల పరిపాలన ఈ విధంగా ఉంటుందని చెప్పేసి శాసనసభ సాక్షిగా స్పీకర్ గారు కూడా తన ఇష్టానుసారం స్పీకర్ యొక్క కుర్చీకున్న విలువను కూడా తీసేసావు తమ్మినేని సీతారాం. నువ్వు ఈ Telugu Desam పార్టీ పెట్టినటువంటి భిక్ష ద్వారా నువ్వు ఈ రోజున ఆ స్థాయిలో పార్టీ మారిన ఉండొచ్చు. నీ మీద మహిళలు నువ్వు మా పార్టీలో ఉన్నప్పుడు నిన్ను ఎంతమంది మహిళలు నీ ఇంటి దగ్గరకు వచ్చి ధర్నాలు చేశారో గుర్తు చేసుకో. చెప్పమంటావా? శాసనసభ ముందుకు రమ్మంటావా? చెప్పండి తమ్మినేని సీతారాం. నేను చెప్తున్నాను, మీరు ఈ రాష్ట్రం మీరు అనుకుంటున్నారు మీరు అనుకుంటున్నారు తెలుగు ప్రజల్ని, తెలుగు మహిళల్ని ఏదైతే ఏదైతే స్త్రీ జాతికి అవమానం చేశారు, నేను అవమానం చేసి మాట్లాడారు మా లోకేష్ బాబు గారి జన్మ గురించి. మా లోకేష్ బాబుకి ఏంటండి, ఎన్టీ రామారావు గారి మనవడు, చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, మా దేవత అయినటువంటి పురంధేశ్వరి గారి తనయుడు. రాష్ట్రంలోని మహిళలందరికీ తెలుసు. కానీ మీరు దుర్మార్గంగా మీరు చేసిన దుర్మార్గాలని కప్పిపుచ్చుకోవడానికి మీరు ఏదైతే నిన్న మాట్లాడారో ఆ సభలోనే మీరు క్షమాపణ చెప్తారా చెప్పండి. మీలో మానవత్వం ఉంటే క్షమాపణ చెప్తారు, లేదు మీరు మానవత్వం లేదు మేము ఇదే విధంగా ప్రవర్తిస్తామని చెప్పేసి మీ ప్రవర్తనలో మార్పు రాకపోవచ్చు. కానీ ఏదైతే నిన్న మా చంద్రబాబు నాయుడు గారు శపథం చేశారే, తిరిగి నేను మళ్ళీ శాసనసభలో అడుగు పెట్టాలంటే అడుగు మళ్ళీ ముఖ్యమంత్రిగా అడుగు పెడతానని చెప్పి, కరెక్ట్ కరెక్ట్. నేను చంద్రబాబు నాయుడు గారికి గతంలో ఏ విధంగా అయితే పైలట్గా ఉన్నానో ఇప్పుడు కూడా అదే విధంగా పైలట్గా ఉండి వారిని ముఖ్యమంత్రిగా శాసనసభలోకి తీసుకొని వస్తారా నా కొడకల్లారా, నా కొడకల్లారా, ఏం ఏం మీరు నా కొడకల్లారా, మీరు మా నాయకుడిని ఆ విధంగా మాట్లాడతారా నా కొడకల్లారా? నేను విభిన్న ప్రతిభావంతుడైనా కూడా నాకు నాకు చాలా పౌరుషం ఉంది నా కొడకల్లారా. అరే చంద్రశేఖర్ Reddy, అరే కొడాలి నాని, నువ్వేందిరా మా హరికృష్ణ గారికి మాకు టీలు అందించినాడు ఎదవరా నువ్వు, మా ఆహ్వానం కూడా హోటల్లో కింద పండుకున్న ఎదవరా నువ్వు. అరే వంశీ, నీ బ్రతుకు తెలియదంటరా, ఎంతమంది ఆడపిల్లని బ్లాక్మెయిల్ చేసావురా, ఐపీఎస్ ఆఫీసర్లను కూడా బ్లాక్మెయిల్ చేయలేదంటరా. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐపీఎస్, ఐఏఎస్ మహిళామణులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, రెండు చేతులు జోడించి చెప్తున్నానమ్మా, అటువంటి ముఖ్యమంత్రి దగ్గర మీరు పనిచేస్తున్నారంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా తాను అవమానపరిచారో మిమ్మల్ని కూడా అదే విధంగా అవమానపరుస్తాన సంగతి మీరంతా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. గౌతమ్ స్వామి గారు, మీది మీ దిశ చట్టం. నిన్న మా భు భువనేశ్వర్ గారిని అవమానిస్తే నిజంగా నీ దిశ చట్టం అనేది ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టు. నువ్వు ఆ రోజు నిన్ను నిన్ను YCP డీజీపీ అనో డీజీపీ అంటాం. నువ్వు గనక ఆ విధంగా పెట్టకపోతే డీజీపీ గారి శ్రీమతి గారు మీరన్నా చెప్పండి అమ్మా, ఆయనకు బుద్ధి. ఈ రాష్ట్రానికి డీజీపీ అయిన తర్వాత మహిళల మీద, మా పార్టీ నాయకుల మీద అనేక రకాలుగా పోలీసులతో వేధిస్తున్నాడమ్మా. తల్లి చూడమ్మా, మా భువనేశ్వర్ గారమ్మా దేవతమ్మా, బెజవాడ కనకదుర్గమ్మ సాక్షిగా నేను చెప్తున్నాను, ఆమె ఎన్నో పూజలు చేస్తుంది రోజు. చంద్రబాబు నాయుడు గారు ప్రజలు బాగుండాలని చెప్పి కోరుకుంటుంది తప్ప ఏ రోజు కూడా రాజకీయాల జోలికి రాలేదు, రారు రానటువంటి మా మహాదేవతనే మీరు ఆ విధంగా మాట్లాడుతున్న మనసుకి ఎంతో కలత చెందింది. నిజంగా దుర్మార్గంగా మాట్లాడారు. ఎదవల్లారా నా కొడకల్లారా, తప్పుడు నా కొడకల్లారా, మీ డిఎన్ఏ పరీక్షలు చేయించుకుంటారా మీరు? నూట యాభై ఒక్క మంది, మీ నూట యాభై ఒక్క మంది మీలో ఏమైనా సిగ్గు ఎగ్గు ఉంటే వాళ్ళ పిల్లల్ని కూడా కొడతా ఉన్నాను. మీ డిఎన్ఏ పరీక్షలు చేయించుకొని రండి రాయదోలారా రేపు ఎలక్షన్లోకి. దయచేసి Andhra Pradesh రాష్ట్రంలో మహిళమ్మ మహిళా సోదరులారా, అక్కల్లారా, మీ అందరికీ నేను దండం పెట్టి చెప్తున్నారమ్మా. చూడమ్మా, వారు చంద్రబాబు గారిని ఏ విధంగా బాధ పెట్టారో నాకు చాలా బాధ కలిగిందమ్మా. నిన్న నిన్న నేను హైదరాబాద్లో ఉన్నాను, కానీ నా రక్తం ఉడికిపోయిందమ్మా. రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఈ రోజున ప్రతి అవ్వ తాత అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా అంటుంటే ఎంతో బాధపడుతున్నారు. అందుకే మహిళలకి నేను మరీ మీ అన్నగా చూడండి, దీపం దీపం పథకం తీసుకొచ్చాడు, డ్వాక్రా సంఘాలు పెట్టారు, మీకోసం ఆలోచించాడమ్మా. ఎన్టీ రామారావు గారు ఆస్తుల సమాన కల్పిస్తే మీకు ఈ విధంగా సహాయం చేసిన వ్యక్తిని మన చంద్రన్న గారిని ఆ విధంగా మాట్లాడితే ఎవరు కూడా సహించొద్దమ్మా. అందుకే వీళ్ళని చీపుర్లు కట్టెతో కొట్టాలి, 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 చెప్పులతో కొట్టాలి, కొట్టాలని చెప్పి తెలియజేస్తూ ఒక రాష్ట్రంలోని విభిన్న ప్రతిభావంతులారా, మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉందాం. నమస్కారం.